TV999 news కి స్వాగతం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మున్సిపాలిటీ ఎన్నికల్లో భాగంగా ఈ రోజు MLA క్యాంప్ ఆఫీస్లో MLA గడ్డం వినోద్ 34 వార్డు కౌన్సిలర్లు కాంగ్రెస్ ప్రభుత్వం గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు.
ఓకేనా?
ఓకే.
బెల్లంపల్లి ప్రజలందరికీ నమస్కరిస్తూ ఈ వచ్చే 11వ తారీఖున 34 వార్డుల మున్సిపల్ ఎలక్షన్స్ కోసము కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ తీసుకున్న నిర్ణయాలకు వాళ్ళు పంపించిన లిస్టు ఇంటెలిజెన్స్ రిపోర్ట్తో ద్వారా క్యాండిడేట్స్ని వాళ్ళే సెలెక్ట్ చేసి పంపించిన డిసిసి ప్రెసిడెంట్ రఘునాథ్ రెడ్డి గారు, నేను ఇద్దరం కలిసి మొన్న డిక్లేర్ చేసినాము. పార్టీ ఉద్దేశం ఏంటంటే బెల్లంపల్లిని టౌన్ని అభివృద్ధి చేసే కార్యక్రమంలో 45,000 స్ట్రాంగ్ పాపులేషన్కి 34 వార్డులలో మంచి క్యాండిడేట్లను పెట్టాలని ఆ ఉద్దేశంతో వాళ్ళు పంపిన లిస్ట్ మేము డిక్లేర్ చేస్తాం. ఇది వాస్తవం. కొంతమందికి ఇబ్బందికరమైన బాధ ఉన్నది. టికెట్ రాకుంటే ఎట్లుంటుందో బాధ నాకు తెలుసు, దాని విలువ. ఎందుకంటే నేనే స్వయంగా నాకు టికెట్ రాకుండా 2018లో బీఎస్పీ టికెట్ మీద నేను కొట్లాడాల్సి వచ్చింది, కాంగ్రెస్ పార్టీ టికెట్ రాకుండా. కానీ పార్టీ హైకమాండ్ 2023లో పెద్దలు ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారి ఫ్యామిలీ మా నాయన మీద ఉన్న ఆశీర్వాదం చూపించి నాకు టికెట్ ఇచ్చారు. ప్రజలు 1,73,000 మంది వాళ్ళ ఆశీర్వాదం ఇచ్చి నాకు గెలిపించినందుకు పేరు పేరున దానికి ధన్యవాదాలు చెప్తున్నాను. ఇప్పుడు మళ్ళీ నేను ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను ప్రత్యేకంగా. 10 ఏళ్ళ సంధి అప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్లు దాదాపు 24 నుంచి 25 మంది గెలిచారు. గెలిచిన తర్వాత 5 ఏళ్ల సంధి ఒక్క కౌన్సిలర్ కూడా ఏమి అభివృద్ధి చేసే కార్యక్రమాలు ఎక్కడ లేకుండా 10 ఏళ్లలో. ఇప్పుడు మేము వచ్చి 2 ఏళ్ళ పెద్దలు రేవంత్ రెడ్డి పుణ్యాన మా కాంగ్రెస్ పార్టీ సోనియమ్మ తల్లి ఇచ్చిన ఆశీర్వాదంతో తెలంగాణ ఇచ్చినందుకు ఖర్గే అంకులు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక వాళ్ళ ఆశీర్వాదంతో బెల్లంపల్లిని అభివృద్ధి చేసే కార్యక్రమం కింద కార్యక్రమం తీసుకున్నాం. ప్రజలు ఇచ్చిన ఆశీర్వాదాన్ని కాపాడుకోవాలే బాధ్యత నాది, ప్రజలకు సేవ చేసే బాధ్యత కూడా నాది. అందుకోసము దగ్గర దగ్గర దాదాపు 20 కోట్ల రూపాయలతో ఇక్కడ మురికి వాగులు ఉన్న నాలీలు ఉన్న టోటల్ బెల్లంపల్లి రామ్నగర్లో కూడా 2 కోట్లతో బ్రిడ్జ్ చేసే అవకాశాన్ని కూడా దాన్ని ఇనాగ్రేట్ చేసి ఉన్న రోడ్డు కూడా వైడనింగ్ చేసే కార్యక్రమంలో మేలు కాంట చౌరస్తాలో కూడా పెట్టే కార్యక్రమాన్ని పెట్టిన. ప్రజలకు ఏంటంటే ఒక డెవలప్మెంట్ వర్క్ కావాలి. వాళ్ళు ఏడేసిన ఆడేసిన గుంగడు ఉండే 10 ఏళ్ళు 2023 దాకా, 2013 నుంచి 14 నుంచి ప్రజలందరూ ఓపికతో ఉండి 10 ఏళ్ళు ఏం పని కాకుండా చూసిన ఘనత. ఇప్పుడు పనులు అవుతున్నాయని వచ్చినాయని 20 కోట్ల వర్క్లు వచ్చినాయి.
సార్ సార్ అయ్యో నేను ఒక నిమిషం. చెప్పండి.
ఆ ఉన్న రామ్నగర్ బ్రిడ్జ్ కూడా 2.5 కోట్లతో, ప్లస్ రోడ్లు ఏడ ఇది చేయాలనో అదొక కార్యక్రమాన్ని పెట్టుకున్నాము.
ఫీల్ అవుతుంది.
రోడ్డు వైడనింగ్లో కూడా ఇప్పుడు ఒక కార్యక్రమాన్ని పెట్టుకున్నాము. 200 కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఇనాగ్రేషన్ మొన్ననే చేసిన, ఇప్పటిదాకా చరిత్రలో లేదు బెల్లంపల్లి. ఇది ఎందుకు? ప్రజలకు సేవ చేయడానికి, ప్రజలకు ఒక డెవలప్మెంట్ కావాలని, ప్రజలకు ఒక మంచి రోడ్లు కావాలి, మంచి ఫ్లడ్ లైట్లు కావాలి, మంచి టాయిలెట్స్ కావాలి. ఇవన్నీ కార్యక్రమాన్ని మన మున్సిపాలిటీలో పెట్టి ఇప్పుడు వచ్చే ఎలక్షన్స్ల తర్వాత మాకున్న పబ్లిక్ ఇచ్చే మెజారిటీని ఇలా తిరిగిన తర్వాత ప్రజలలో కూడా ఉత్సాహం చాలా బాగుంది. ఒక గెలుపు కాంగ్రెస్ పార్టీది ఎందుకు కావాలంటే కష్టపడుతుంది. వాళ్ళకి సన్నబియ్యం ఇచ్చుకుంటా, 500 రూపాయల గ్యాస్ సిలిండర్ ఇచ్చు, బస్ ట్రావెల్ ఫ్రీ చేసి ప్రజలకు ఒక్క ఏ లెవెల్లో కూడా ఎంత డెవలప్ చేయాలనో ఆ కార్యక్రమాన్ని పెట్టి ఆ ఆశ పెట్టుకుని ఉన్నారు. ప్రత్యేకంగా మహిళా సోదరుమణులకు నేను వాళ్ళందరికీ చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించినందుకు వాళ్ళు తీసుకున్న ప్రతి డెసిషన్ కూడా మహిళా సోదరుమణులకు జోహార్. అట్లనే మన సోదరులు కూడా చాలా చాలామంది కూడా వాళ్ళు కూడా సపోర్ట్ చేసినందుకు. ఇప్పుడు ఫ్యూచర్ ఏముంటుందంటే రకరకాలుగా అంటున్నారు. బెల్లంపల్లి బురద జల్లుడు చాలా కామన్. టికెట్ డిస్ట్రిబ్యూషన్లో నేను చాలా మందితోని ఇది చేసిన డబ్బులు తీసుకున్నా అని ఒక పుకారం లేపెట్టారు.
అవును సార్ బాస్.
పుకారాలు బెల్లంపల్లి చాలా కామన్. జనాలు కూడా అది వాస్తవాలు అనుకోకుండా అర్థం చేసుకోకుండా.